ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయా, గత 3 దినాలు వర్షంతో ఉన్నాను ప్రభా. నీ వాతావరణాన్ని కృపలో భద్రపరుచుకుంటున్నా ప్రభా. ప్రజలు ఎన్నో విధాల మరి కొన్ని ప్రాంతాల్లో అయితే నాయన నీట మునిగిపోయి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేవా, ఈ పరిస్థితిని ఎలా ఉంచాలో అది నీ వశమై ఉన్నది దేవానికి వందనాలు. జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు నువ్వు ప్రేమించి ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ, మా ఎల్ల కనికరం జాలి చూపించినందుకు వందనాలు ప్రభా. నీ ప్రేమ కుమ్మరించినందుకు వందనాలు ప్రభా. నీ వాక్యం చదువుతుండగా ప్రభా మాతో మాట్లాడండి, నీ స్వరం వినిపించి సన్నిధి ఉంచమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. కీర్తనలు 56వ అధ్యాయం. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు.
అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచియున్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు.
నాకు భయం సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యంను కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? 5.
దినమెల్లా వారు నా మాటలు
అపార్థం చేయుదురు.
అపార్థం చేయుదురు. నాకు హాని చేయవలెనని తలంపలేదు. వారు నిత్యము పుట్టించున్నవి.
వారు గుంపు కూడి పొంచి ఉందురు. నా ప్రాణం తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టెదరు.
తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపము చేత జనములను అణగొట్టుము.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీటి నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవినిలో కనబడును గదా.
నేను మొరపెట్టు దినము నా శత్రువులు వెనుకకు తిరిగెదరు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియును.
దేవుని బట్టి నేను ఆయన వాక్యం కీర్తించెదను. యెహోవాను బట్టి ఆయన వాక్యం కీర్తించెదను.
11.
నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు?
దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధి సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు.
నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములు నర్పించెదను.
దేవుడు దావీదు మహారాజు జీవితంలో మరి చేసిన మేలులు మరి ఎంతో గొప్ప మేలు. మరి తన జీవితంలో ఎన్ని వచ్చి మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాము. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క విధంగా తన అనుభవంలో మరి ఏ విధంగా మరి ఉన్నారు. 5వ వచనం, దినమెల్లా వారు నా మాటలు అపార్థం చేయుదురు, నాకు హాని చేయవలనన్న తలంపులే వానికి నిత్యం పుట్టించును. మన జీవితంలో కూడా ఒక మాట మాట్లాడితే ఒక మాట అపార్థం చేసుకుంటారు జనులు. ఎన్ని పెడార్థాలు తీస్తారు, వారి ఆలోచనలు పెడగా అపార్థాలు తీసుకుంటూ వస్తారు. ఎంత భయంకరమైన పాపుల మధ్య జీవిస్తున్నామంటే అంత భయంకరమైన పాపుల మధ్య జీవిస్తూ వస్తున్నాం. దావీదు మహారాజు జీవితంలో కూడా అదనే జరిగింది. దినమెల్లా నా మాటలకి పెడార్థాలు తీస్తూ ఉన్నారు, నాకు హాని చేయవలన్న తలంపులే వారు నిత్యం పుట్టిస్తున్నారు. మన చుట్టే ఉంటారు, మన వంటే ఉంటారు, మన హాని చేయాలని చూస్తూ ఉంటారు. వారు గుంపు కూడి పొంచి ఉందరు, నా ప్రాణం తీయగోరుచు వారు నా అడుగులు జాడలు కనిపెట్టదు. మరి వారు చేయు దోషక్రియల చేత వారు తప్పించుకుందురా? దేవా, కోపం చేత జనులను అణగగొట్టుము. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు. నా కన్నీ నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. అబ్బా, చూసావా దావీదు మహారాజు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు వచ్చినాయి. కన్నీటి నీటి బుగ్గలు, నీటి చుక్కలు, మనం కార్చే కన్నీటి చుక్క ఇట్లా బుడ్డిలో దాచబడి ఉంటాయట.
నిర్మల, చక్కెర అయిపోయిందా?
మరి దేవుని కాడ మనం ప్రార్థిస్తే దేవుడు చూస్తూ ఉంటాడు.
నిర్మల, చక్కెర అయిపోయిందా?
అలానే టిఫిన్ బాక్సులు ఉన్నది, ఇక అంతా అయిపోయింది.
ఇప్పుడు ఉందా లేదా?
అది డబ్బాలో ఉన్నదమ్మా కొంచెం, అదే చక్కెర డబ్బాలు, ఇక అంతే, ఇక అంతకు మిక్కిలి లేదు.
ఏ డబ్బలా?
అయితే దావీదు మహారాజు జీవితంలో మరి ఎన్ని కష్టాలు వచ్చాయో, మరి కన్నీటి మనం గార్చే కన్నీటి చుక్క కూడా ఆయన బుడ్డిలో దాచుకుంటూ ఉంటాడు. అందుకే ఏ సందర్భాల్లో ఏ స్థితిలో ఆమె కన్నీటి కార్చిందని దేవుడు గుర్తుపెట్టుకుని మనం మర్చిపోతూ ఉంటాం, ప్రార్థన చేస్తాం, మర్చిపోతాం. కానీ ప్రతి ప్రార్థనకి జవాబు ఆయన ఇస్తూ ఉంటారు. గత దినాల నుంచి ప్రార్థించుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా డిసెంబర్ వరకు రాని భర్తకి జాబు, నిరంజకకి జాబ్, నీకు ఎందులో అయినా జాబు, రైల్వేకి ఇంకా అది రాలేదు. అడ్మిట్ కార్డు ఇప్పుడు ఏ రోజు వస్తుందో రైల్వే జాబ్. దేవుని చిత్తంలో ఉంటే రైల్వే జాబ్ వస్తుంది, లేకపోతే నీ చిత్తంలో ఉన్నది దేవుడు నీకు ఏదైనా జాబు. సో నేను కూడా ఒకవేళ నేను ఇండియాలోనే ఉండేది ఉంటే నేను గృహ ఫండ్కి మరలా సిద్ధపడతాను. మ్యారేజ్ ప్రపోజల్ విషయంలో మరి ఒక ప్రపోజల్ వస్తుంది కాబట్టి తను ఇక్కడికి నడిపించబడాలి. మరి సంఘంగా మరి హెబ్రోన్ ఫెలోషిప్ కాబట్టి దేవుని చిత్తంలో అది నాకు సమాధానం, అందరికీ అంగీకారం, సంతోషమై ఉంటే మరి మరలా గృహ ఫండ్కి నేను సిద్ధపడతాను. అంతేకాదు దేవుని చిత్తంలో కాకుండా యూఎస్ఏ ప్రపోజల్కి ఓకే చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లేటుగా నేను ఇన్ని దినాలు మరి అయినను వివాహం అనేది చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మరి కలంకం లేనిది, ఆటంకం లేనిది, మరి వివాహము అన్ని విషయంలో ఘనమైనదని దేవుని వాక్యంలో సెలవిచ్చింది. ఘనమైన జీవితాన్ని ధరింపచేసే దేవుడు మరి మన శరీరంలో చూస్తూ ఉంటారు. మానవులు ఏం చేస్తుంటారు, ముక్కు మీద ఏది ఉంది, ముఖం మీద ఏది ఉంది అని ఇట్లా అని తెల్లగా తేరి చూస్తూ ఉంటారు. కానీ మన పాపడాగులు దేవుడు చూస్తాడు. మరి ఎవరి హృదయాలు ఎలా ఉన్నాయో, ఎవరు మంచిగా ఉన్నారో మరి నేను కనిపెట్టి చేసేది కూడా దేవుని మహిమకరంగా ఉండేదే కావాలి. ప్రభువా, నేను దేవుని ఎరిగిన బిడ్డను, నేను దేవుని ఎరిగిన బిడ్డనే నేను చేసుకుంటాను. మరి గత జీవితాల్లో ఎన్నో శోధనలు మరి మరి పెడర్థాలు చేసి నన్ను బాధ పెట్టి మరి నా యవ్వన ప్రాయంలో ఎప్పుడో జరిగి వివాహం అనేది, కానీ అది నీ ఉద్దేశం నేను నిలబెట్టుకున్నావు. మచ్చ, కలంకు, డాగు ఏది లేకుండా, మరి ఏది లేకుండా మంచిగా జరిగే వివాహం కోసం నేను కనిపెడుతూ ఉన్నాను. సో మన కన్నీటి ప్రార్థన దేవుడు వినేవాడు. ఈ 4 డిసెంబర్ వరకు జరగాలి. నిరంజన్ కూడా జాబ్ రావాలి, నీకు జాబు, రాని భర్త, ఇవన్నీ దేవుని చిత్తం కోసం కనిపెడుతూ ఉన్నాను. 4 నెలలు ఇంకా ఈ నెల సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 4 కార్యాలు జరగాలి. మరి డిసెంబర్లో గృహంలో సంతోషం నింపబడాలి. క్రిస్మస్ అంటే సంతోషమైన గృహంగా ఉండాలి. సమకూర్చబడి దేవుడు నిజంగా నేను ప్రార్థించాను, ప్రార్థనకి జవాబిచ్చానని నేను సాక్ష్యం చెప్పుకోవాలి. గృహంలో సంతోషం నింపబడటానికి దేవుని కాడ నేను మొరపెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఒక కుటుంబంలో అందరికీ బాగుంటేనే సంతోషంగా ఉంటుంది. నాకు సంతోషం వస్తే ఎదుటి వాళ్ళకి లేకుంటే సంతోషం అనేది ఉండదు. ఎందుకంటే మన కుటుంబంగా తల్లిదండ్రులుగా నాన్న అమ్మ మనల్ని పెంచారు, ఇంతవరకు ఒక ప్రయోజకులుగా చేశారు.
మనకంటూ ఒక స్థాయిని ఉంచారు. కాబట్టి దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వదించాడు. మమ్మల్ని కూడా మరి మన జీవితాలు కూడా ఆశీర్వాదానికి పిలువబడ్డాం అంతే. దేవుడికి మనం మొరపెట్టుకున్నాం, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ప్రార్థన దేవుడు బుడ్డిలో దాచి ఉంచాడు. మరి దేవుడు కార్యం చేసేవాడు, నమ్మదైన దేవుడు. ఓపికతో పరుగు పందెంలో వాళ్ళు కొందరికి ఓపిక ఉండదు, దేవుడి చిన్నగా చూడరు, వాళ్ళు తొందరతో వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఓపిక లేని జీవితాలు, సొంత ప్రయత్నాలు చేసి సొంత ప్రయత్నాల తర్వాత కష్టాలు పోలే. మనకు ఆ కష్టాలు దేవుడు ఇచ్చినప్పుడు తీసుకున్నాం. 4 నెలల టైంలో దేవుడు ఇయ్యలేడా? ఇస్తాడు. క్రిస్మస్ వరకు గృహంలో సంతోషం నింపుతాడు. మంచి ఒక సెలబ్రేషన్ చేసుకుంటకు దేవుడు దీవిస్తున్నాడు. ప్రార్థించుకుంటున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయా, మరి దావీదు మహారాజు జీవితంలో ప్రభా దినమెల్లా నన్ను అపార్థం చేసేవారు చాలామంది ఉన్నారని మరి దావీదు మహారాజు అనుకుంటూ వస్తున్నారు. నా కన్నీటిని నువ్వు నీటి బుడ్డిలో దాచి ఉంచావాయా అని తను చెప్పుకొస్తుంది. లాస్ట్ స్తుతి చెల్లిస్తూ వస్తూ ఉన్నాడు. ప్రభా, నీకు వందనాలు. ఏది నువ్వు మర్చిపోవు దేవా. ప్రార్థనకి జవాబిచ్చే తండ్రి అయినందుకు స్తుతిస్తున్నాను. ఈ రోజు కోసం మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు. నెమ్మదిపరచండి. ప్రతి విధమైన శోధన నుండి సంపూర్ణంగా విడుదల దయచేయండి. నా కుటుంబాన్ని పేరు పేరు చొప్పున జ్ఞాపకం చేసుకో. మాకున్న సమస్యలు, జాబులు నాయన, లైఫ్ పార్ట్నర్ అశోక్ విషయంలో కూడా నీ చిత్తం సంతోషం నింపు నాయన, సహాయపడండి. డిసెంబర్లో మేము పెద్ద స్తుతి కలిగి ఉండుటకు దేవా మమ్మల్ని దీవించండి. అన్ని విషయాలు నీ దయగల చేతికి అప్పచెప్తూ మా హృదయ తలంపు ఆలోచనలన్నీ నీకు తెలుసు నాయన. నువ్వే దీవించి ఆశ్రయించమని, ఓపికతో పరుగు పందెంలో పాలు పంచుటకు నీ కృప దయచేయమని, శత్రు కుతంత్రాలు లయపుచ్చమని, ఘనత ప్రభావం పొందుమని యేసు దివ్యమైన నామములో అతి వినయంగా స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామ సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియల అనంతం నాశనమగును గాక. ప్రైజ్ లార్డ్ అండి. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.